హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తుంటే please like, share and subscribe అండి. ఈరోజుటి వీడియో, ఉదయం లేవగానే అరచేతులు చూసుకొని ఈ ఒక్క మాట అంటే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ మాట ప్రతిరోజు నిద్ర లేవగానే అరచేతులు రెండు అరచేతులను చూసుకొని మూడు సార్లు చెప్తే చాలు, మీరు ఏ పని అనుకుంటారో ఆ పని ఖచ్చితంగా జరుగుతుందండి. ఉదాహరణకు చాలా రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. అంటే నిద్ర లేవగానే కొందరు మాంగళ్యం చూసుకుంటూ ఉంటారు, మరికొందరు పిల్లల మొహాలు చూస్తూ ఉంటారు, మరికొందరు భర్త మొహం చూస్తూ ఉంటారు. భర్తలు అయితే భార్య మొహం, పిల్లల మొహం, ఇంట్లో ఉన్న వారి మొహం చూస్తూ ఉంటారు. కొంతమందికి కలిసి వస్తాయి, కొంతమందికి కలిసి రాదు. అంటే వీళ్ళు మొహం చూశాను దరిద్రం కలిగింది అంటూ అంటూ ఉంటారు. మరికొందరు వీధిలో వెళ్ళేవారిని కానివ్వండి, తలుపు తీయగానే ఏదో ఒక చెట్టో పక్షో లేకపోతే కుక్కో ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇలా కనిపించినప్పుడు ఈరోజు ఏం జరుగుతుందో, కలిసి వస్తుందో రాదో అని అనేక రకాల సమస్యలతో ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఉన్నవారు ఎదురొస్తూ ఉంటారు. బయట వారు ఎవరైనా ఎదురొచ్చినప్పుడు వీళ్ళు మాకు ఎదురొచ్చారు, కలిసి వస్తుందో కలిసి రాదో అనుకుంటూ ఉంటారు. కలిసి వస్తే పర్వాలేదు, కలిసి రాకపోతే ఇంకెప్పుడు మనం వెళ్ళకూడదు అని ఇంట్లో అనుకుంటూ ఉంటారు. అలాగే నిద్ర లేవగానే కూడా కొందరు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎడమ చేతితో సైడు కొందరు లేవాలని, కుడివైపు కొందరు లేవాలని, ఈరోజు కుడివైపున లేసాం ఏం జరుగుతుందో ఏంటో అని అందరికీ సందేహాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కొందరు నిద్ర లేవగానే నేరుగా వెళ్ళి అద్దంలో వాళ్ళ ఫేస్ చూసుకుంటూ ఉంటారు. మరికొందరు పూజ గదిలో ఉన్న పటాలను, విగ్రహాలను చూస్తూ ఉంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూస్తూ ఉంటారు. ఇలా అన్నీ మంచి ఫలితాలే కలుగుతాయి, కొన్ని మంచి ఫలితాలు ఉండవు. అలాంటి వారు ఈ వీడియో కానీ చూస్తే ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. ఉదయం నిద్ర లేవగానే మీరు మీ రెండు అరచేతులను చూస్తూ ఈ మాటను మూడు సార్లు చెప్తే చాలండి, మీకు ఉన్న దరిద్రాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉదయం లేవగానే వాళ్ళు వీళ్ళు మొహాలు కాకుండా, మీ ఫేస్ కాకుండా మీ రెండు అరచేతులను చూడండి, రేఖలను గమనించండి. ఇలా చూస్తూ ఈ మాట మూడుసార్లు చెప్తే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి మన అరచేతిలో కొలువై ఉంటారు అంటారు. అదేవిధంగా మన చేతిని చూస్తూ ఈ మాటను మూడుసార్లు చెప్తే చాలు, ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు అనే చెప్పవచ్చు. ప్రతిరోజు ఇలా తొమ్మిది రోజుల పాటు చేయండి. ఏదో ఒక చిన్న తేడా అయినా మీకు కనిపిస్తుంది. డబ్బు రావాలి అన్నా, మనం ఏదో ఒక పని చేయాలి అన్నా, ఉదయం లేవగానే ఏదో ఒక అంటే మనం కుడివైపున లేవటమో లేక ఎవరి మొహమో చూడటమో, నీ వల్ల ఇది జరగలేదు అది జరిగింది అని ఒకరి మీద మనం పెట్టడం కంటే కూడా మన అరచేతులను మనం చూసుకొని ఈ మాటను మూడు సార్లు చెప్పుకుంటే చాలు. తొమ్మిది రోజుల పాటు ఇలా చెప్పి చూడండి, అదృష్టం పడుతుంది. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. మీరు అనుకున్న పని అనుకున్నట్టే జరుగుతుంది. ఆ మంత్రం ఏంటో చూడండి. నిద్ర లేవగానే రెండు అరచేతులను చూస్తూ ఈ మంత్రం మూడు సార్లు చెప్పండి. కరవసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద గరుడ ధ్వజ, ప్రభాతే కరదర్శనం. ఈ లక్ష్మీ మంత్రాన్ని మీరు మీ అరచేతులను చూస్తూ నిద్ర లేవగానే ఉదయం తెల్లవారుజామున చేస్తే చాలండి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మన రెండు అరచేతులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి కొలువై ఉంటారు. మనం ఎవరిని చూడకుండా వాళ్ళని తలుచుకుంటూ ఈ మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకుంటూ మనం నిద్రలేసిన వెంటనే ఇలా అనుకుంటే లక్ష్మీదేవి కొలువై మనకు ఉన్న అన్ని రకాల సమస్యలను, కష్టాలను, దోషాలను, దిష్టి సమస్యలను తొలగింపచేస్తుంది. అదేవిధంగా బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారు కూడా ఇలా అనుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అందరికీ సందేహం రావచ్చు, మధ్యాహ్నం పూట లేస్తాం, రాత్రిపూట పడుకునేటప్పుడు మళ్ళీ లేస్తామని. ఇలా కాదండి, బ్రహ్మ ముహూర్తంలో కానీ లేక ఉదయాన్నే ఆరు లోపల ఎవరైనా లేక ఏడు లోపల లేసేవారు ఎవరైనా సరే ఇలా అనుకుంటే మంచి ఫలితాలు వస్తాయండి. సాక్షాత్తు అమ్మవారులను చూస్తూ మనం అనుకున్న కోరికలు, వ్యాపారంలో మంచి ఫలితాలు రావాలి అని ఈ మంత్రం అనుకొని చెప్పుకుంటే చాలు, విశేషమైన అనుభూతి ఖచ్చితంగా కలుగుతుందండి. మీరు కరెక్ట్గా తొమ్మిది రోజులు ఈ మంత్రాన్ని మూడు సార్లు అనుకుంటూ మీ అరచేతులను చూస్తూ చెప్పుకోండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కూడా అమ్మవారులను అనుకుంటూ శ్రీం శ్రీం అనే మంత్రం చెప్పుకుంటూ వెళ్ళారంటే చాలు, లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది. అప్పు కూడా త్వరగా తీరిపోతుంది. ఇవ్వని వాళ్ళు కూడా డబ్బు ఇచ్చేస్తారు. ఆ రోజంతా కూడా సంతోషంగా గడిచిపోతుంది. కుటుంబంలో కానీ బయటవారు కానీ ఎవరు కూడా తగాదాలు, చికాకులు, పకాకులు అనేటివే ఉండవండి. ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching.